లోకంలో ఎక్కడ చూసినా భయమే కనబడదు చూడండి. మొన్న అంతెందుకు, నేను డానీ కలిపి అల్లవరం అని క్రిస్మస్ ఆరాధనకి వెళ్ళాం. ఉదయాన్నే రాజమండ్రిలో పాస్టర్ గారిని దింపేసి మేము వెళ్ళిపోయాం. అయితే ఇక్కడ నుండి ఇలా దిగి ఇలా టర్న్ అయ్యి వెళ్తున్నాం. ఈ లోపల ఒక ఆవిడ రావట్లేదు, మేము వెళ్తలేదు. అక్కడేమో కొన్ని అడ్డుగా ఉన్నాయి, ఆవిడేమో రావట్లేదు. కొంచెం తొందరగా వెళ్ళిపోండి, తొందరగా వెళ్ళిపోండి అంటుంది ఆవిడ. నాకు అర్థం అవ్వలేదు, ఎందుకు తొందరగా వెళ్ళిపోమంటుంది ఈవిడ అని అర్థం అవ్వలేదు. అయితే కొంచెం ఎదరికి వెళ్ళాక ఆవిడ అంటుంది, పిడకలతో ఉన్నానండి పాస్టర్ గారు, మీకు కానీ ఎదురొచ్చానంటే మీకు మంచిది కాదండి బాబు అంటాను. నేను అన్నాను, నేను సేవకుడిని తల్లే, యేసుప్రభు సేవకుడు నా ముందు ఆయన నడుస్తాడు, నాకు నువ్వు వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా నాకు ఏటవదని చెప్పాను. అర్థమైందా? కొంతమంది దేవుని బిడ్డలే కానీ ఇంకా కొంతమందికి ఏ సెంటిమెంట్లు ఉంటాయి, ముందు నుండి అయ్యి వస్తాయి ఇయ్యి వస్తాయి. పిల్లు ఎదురొచ్చినా భయమే కొంతమందికి. పిల్లి ఎదురొస్తే దానికి ఏమన్నా అవ్వాలి కానీ మీ వల్ల మీకు మాత్రం ఏమవ్వదు. Praise the Lord. ఏం చేద్దండి పాపం, అదే దానికి ఏమీ లేక ఆ ఎలక కోసం తిరుగుతుంటుంది అది. ఆ టైంలో మీరు ఎదురడ్డారు, దాని పనికి మీరు అడ్డొచ్చారు, అది మీ పనికి అడ్డు రాలేదు. అర్థమైందా? అదేదో పని మీద వెళ్తుంది అలాగా. ఎక్కడో పాలు కొంచెం స్మెల్ వచ్చినట్టుంది, పెరుగు ఎవరో మూత ఎట్టలేదు, తలుపేయలేదు, ఎక్కడో ఆ స్మెల్ లాగేస్తుంది అటాపు, మీరు అడ్డు వెళ్ళారు. ఏమంటే సమస్య దాంది, మీది కాదు. సో విషయం ఏంటంటే ఈ భయాలు ఇంకా పోలేదు కొంతమందికి. దేవుని బిడ్డలారా, మన ముందు నడుచువాడు సైన్యములకు అధిపతియగు యెహోవా, మరి ఇంకెందుకు భయాలు ఇవన్నీ? ఎవరో ఒక ఆయన గట్టిగా చూసాడంటే లాగా, నిన్ను చూసినందుకు మానవుడికి జ్వరం వచ్చేయాలి. Praise the Lord. నీకు జ్వరం వచ్చేది, రాత్రి నిద్ర అట్టదు, కేకలు వేసేస్తావు, అరుపులు అరిసేస్తుంటావు, ఏటది? భయపడద్దని చెప్పాడు దేవుడు. ఏం చెప్పాడు మళ్ళీ చెప్పండి? దేవుణ్ణి నమ్ముకుంటే ఆయనకి భయపడాలి, పాపం చేయడానికి భయపడాలి, తప్పుడు పనులు చేయడానికి భయపడాలి, ఈట్లకి వాటికి కాదు భయపడాల్సింది మనం. స్తోత్రం కలుగును గాక. అయితే వీళ్ళు చేసిన తప్పేటి, వీళ్ళకి అసలు సమస్య 7 సంవత్సరాలు తిప్పలు పడడానికి కారణం ఏంటంటే అమోరీయులు దేవతలకు భయపడి ఇంకా ఆ ఊరోళ్ళు అనుసరించనని వీళ్ళు కూడా అనుసరించడం మొదలెట్టారండి. అలా కాదు, వాళ్ళకి వీళ్ళకి భయాలు ఉంటాయండి. మనకేటి భయం? మనకు మన దేవుడు ఉన్నాడు. Praise the Lord. అమావాస్య లేదు, అర్ధరాత్రి లేదు, ఏమీ లేదు, ఏ రోజన్నా ఒకటే మనకి. చెప్పండి. అంతే. మంగళవారం పూట మంచిది కదా, మంగళం అంటేనే మంచిది. ఎవడు చెప్పాడు అసలు మంగళం అంటే ఏంటండి? అసలు మంగళం అంటే అర్థం ఏంటి? మంచిది అని.
ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మనోళ్ళకే ఎక్కువైపోతున్నాయి. వాళ్ళకి బాధలు రావడానికి కారణం ఏంటంట? అవి ఎక్కువైపోయినాయి అంట. దేవుడు చెప్పిన వాటికి భయపడతలేదు, అలాంటి వాటికి భయపడతా పోలే భయపడ్డారు, దెబ్బ అయిపోయారు. ఇప్పుడు దేవుడు మనకు చెప్పాలనుకుంటున్నాం మంచి సంగతి ఏంటంటే, ఈ 7 సంవత్సరాల నుండి ఏ బాధలైతే ఎవరి చేత అయితే పడతా వస్తున్నారో వాళ్ళ చేతుల్లోండి దేవుడు వాళ్ళకు ఒక్క రాత్రిలో విడుదల ఇవ్వాలనుకున్నాడు. చెప్పండి, మంచి రోజులు రాబోతున్నాయి అనండి ఒకసారి. ఎప్పుడు చూసినా బాధలే అనుకుంటున్నారు ఇటు జీవితం అంతానే. దేవుడు పరిస్థితులు మారుస్తాడు. దేవుని మందిరానికి వస్తే ఏమొస్తుందని అనుకుంటారు, ధైర్యం వస్తుంది ముందు. ఏమండి ఏమొస్తుంది? ముందు ధైర్యం లేకే మిగిలిన ఏమీ జరగట్లేదు. దేవుడి దగ్గరికి వస్తే ఏమిస్తాడో తెలుసా? నేనున్నాను, నువ్వు పని జరిగిచ్చు, నేను నీకు సహాయం చేస్తాను, ఎవడు అడ్డు వస్తాడు నేను చూసుకుంటాను అంటాడు అంతే. Praise the Lord. అదే కదా ఇప్పుడు చదివింది 16వ వచనం చదివితే ఏమనుంది? నేను నీకు తోడయ్యుందును గనుక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయదు అని సెలవిచ్చాను. స్తోత్రం చెప్పండి. అది మాట కథ.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.